పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. ఘనులైన పాత నిబంధన ప్రవక్తల్లో ఒకడైన మీకా గ్రంథాన్ని మనం ధ్యానిస్తున్నాం. మీకా ప్రవక్తల్లో ఎంతో ప్రముఖుడై యెషయా వంటి ప్రవక్తకు సమానుడై ఉన్నాడు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 5-6 వచనాల్లో వ్రాయబడిన ప్రకారం మీకా ప్రవచన నెరవేర్పు చూడగలం. యిర్మీయా పరిచర్యలో అతనిని వ్యతిరేకించే పెద్దలు యిర్మీయాను చంపజూచినప్పుడు మీకా ప్రస్తావనతో యిర్మీయా కాపాడబడ్డాడు. రాజైన హిజ్కియా దినాల్లో మీకా వారిని హెచ్చరించినప్పుడు హిజ్కియా తన ప్రజలు పరివర్తన చెంది దేవుడు పంపబోయిన శిక్ష నుండి తప్పించుకున్నారు. ఈ విషయాన్ని యిర్మీయా దినాల పెద్దలు జ్ఞాపకం చేసుకుని యిర్మీయాను మరణము నుండి విడిపించారు. 7 అధ్యాయాలు గల మీకా గ్రంథాన్ని 3 సందేశాలుగా మనము విభజించుకోవచ్చు. మొదటి 2 అధ్యాయాల్లోని మొదటి సందేశం ప్రజలందరినీ సంబోధిస్తూ 3వ అధ్యాయం ప్రారంభం నుండి 5వ అధ్యాయం 15వ వచనం వరకు చేసిన ప్రసంగం ప్రజల నాయకులను ఉద్దేశించి చేయడమయ్యింది. మీకా ఉత్తర దక్షిణ రాజ్యాల ప్రధాన పట్టణాల్లోనూ మరియు నగరాల్లోనూ తన పరిచర్య జరిగించాడు. ప్రభుత్వం దేవుని నుండి ఇవ్వబడుతుందనే విషయాన్ని మీకా తెలియజేస్తూ వచ్చాడు. తన ప్రజలు శాంతి సమాధానాలు కలిగి జీవించాలని దేవుడు కోరుతున్నాడు అనే సత్యాన్ని మీకా తెలియజేస్తూ వచ్చాడు. దేవుడు ఉద్దేశించిన ప్రభుత్వ విధానాలతో క్షేమకరమైన అనుభవాన్ని కలిగి తన ప్రజలు మంచి జీవితం జీవించాలనేది దేవుని కోరికయ్యుంది. దైవ స్థాపితమైన ప్రభుత్వం ఎల్లవేళలా 3 ముఖ్య స్థానాల్లో లేక స్థాయిల్లో నిర్వహించబడాలనేది మీకా నమ్మకమయ్యుంది. మొదటిది ఆత్మీయ నాయకత్వం. దేవుని వాక్యమయున్న ధర్మశాస్త్రము నుండి యాజకులు ప్రజలకు బోధిస్తూ తాము బోధించే వాటి విషయమై ప్రజల ఎదుట మాదిరికరమైన జీవితాన్ని కలిగి ఉండుట.
రెండవది ప్రభుత్వం యొక్క నైతిక స్థాయి. ఈ రెండవ దశలో ప్రవక్తలు ప్రజలను హెచ్చరిస్తూ వారికి బోధించబడిన ఆత్మ సంబంధమైన విషయాలకు ప్రజలు విధేయత చూపేటట్లు ప్రజలను హెచ్చరిస్తూ వారిలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగించడం ప్రవక్తల బాధ్యతయుంది. ఇక మూడవది సామాజిక అధికారం. యాజకులచే ప్రవక్తలచే బోధించబడిన ధర్మశాస్త్రపు సత్యాలను ప్రజలలో అమలు జరిపించే బాధ్యత వారి నాయకులదయుంది. అయితే ఈ మూడు వ్యవస్థలు పాడైపోయి ఉండడాన్ని మీకా గ్రంథములో మనం చూస్తున్నాం. ఈ విధంగా మీకా యాజకులను, ప్రవక్తలను, అధిపతులను ఉద్దేశించి మాట్లాడాడు. ఇక మూడవ సందేశం యేసుక్రీస్తును గూర్చిన నిరీక్షణయుంది. ఇంచుమించు ప్రవక్తల గ్రంథాలన్నీ ఇదే విధంగా ఉన్నాయి. బబులోను, అస్సూరు దాస్యాలను గూర్చి ప్రవచించి అక్కడికే ముగించేయలేదు. ప్రతి ప్రవక్త కూడా దేవుని ప్రజలకు కలుగబోయే శిక్ష, చెర, దాస్యము మొదలగునవన్నీ మాట్లాడి చివరిలో వారికి కలుగబోయే శుభం, మేలును గూర్చి కూడా మాట్లాడారు. దక్షిణ రాజ్యానికి కలుగబోయే బబులోను దాస్యాన్ని గూర్చి మాట్లాడిన ప్రవక్తలందరూ 70 సంవత్సరాల తర్వాత దానికి కలుగుబోయే విడుదలను, ఉత్తర రాజ్యానికి కలుగుబోయే అస్సూరు చెరను గూర్చి మాట్లాడిన తర్వాత అంత్యదినాల్లో ఇశ్రాయేలు సమకూర్చబడుటను గూర్చి ప్రకటించారు. ఈ విధంగా భూదిగంతాల వరకు చెదరిపోయిన దేవుని ప్రజలు ఈనాటికి తమ స్వదేశానికి తరలి వస్తూ ఉన్నారు. ఈ విధంగా చెదరగొట్టబడిన వారు తిరిగి రావడం అనేది వారు ఆత్మీయంగా దేవుని వైపు తిరగడం అనే వాగ్దానానికి నెరవేర్పయ్యుంది. చెర నుండి రప్పించబడి తిరిగి ఒక జాతిగా పునరుద్ధరించబడే సందర్భం ఈ సందేశములో మనం చూస్తాం. ఇక ఈ మూడవ సందేశములో కూడా మీకా ప్రభుత్వములోని ముఖ్యమైన మూడు దశలను గూర్చి మాట్లాడాడు. ఈ మూడు దశల్లోనూ సంబంధిత అధికారులు పరిపాలన చేయడంలో విఫలమయ్యారు. మెస్సియాను గూర్చిన ప్రవచనములో వారి వైఫల్యం కనిపిస్తుంది. సరైన ఏలిక పరిపాలకుడు లేని పరిస్థితి మీకా 5వ అధ్యాయం 2వ వచనంలో కనిపిస్తుంది. ఎలాగంటే మెస్సియాయే పరిపూర్ణమైన పరిపాలకుడిగా ఈ వాక్యము వివరిస్తుంది. దేవుని నామ ప్రభావ మహత్యములో మెస్సియా తన ప్రజలను కాపరివలే కాయనై ఉన్నట్టుగా కనిపిస్తాడు. దేవుడి విధంగా వారితో చెప్పినట్లుంది, ఇకపై నేను మీపై ఆధారపడక నా కుమారునికి పరిపాలన ఇస్తాను. నా కుమారుడు మిమ్మును పరిపాలించడం మీరు చూసినప్పుడు నా ప్రభుత్వం ఎలాంటిదో మీరు తెలుసుకుంటారు.
ఎట్టి లోపము, దోషము, కాలుష్యము లేని పరిపాలన నా కుమారుడు జరిగిస్తాడని దేవుడు తన ప్రజలతో, అధికారులతో చెప్పినట్లుంది. ఇంతకీ ప్రభు ఎప్పుడు పరిపాలిస్తాడు? ఇందుకే తరచుగా శిష్యులు యేసు ప్రభుతో ఇశ్రాయేలు రాజ్యాన్ని గూర్చి ప్రశ్నిస్తూ ఉండేవారు. యేసు ప్రభువును గొప్ప రాజకీయవేత్తగా వారు పరిగణిస్తూ రోమా ప్రభుత్వాన్ని ఆయన కూలగొట్టి రాజకీయంగా వారికేదో సహాయము చేస్తాడని వారు భావించేవారు. ఈ క్రొత్త పథకంలోనే యేసును రాజుగా చేయాలని యూదా ఇస్కరియోతు తలంచాడు. రోమా ప్రభుత్వాన్ని ఎడతెగక ఎదిరించే జెలోతే పోరాట వర్గం వారు ప్రభు ద్వారా ఏదైనా జరుగుతుందేమోనని ఆశించేవారు. మీకా గ్రంథములో వ్రాయబడిన దాన్ని బట్టి శిష్యుల్లో కొందరి విధంగా ప్రభువును గూర్చి తలంచారు. అయితే యేసు ప్రభు రావడంలోని తన ముఖ్యమైన పనిని గూర్చి లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనములో వ్రాయబడింది. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డివారికి చూపు కలుగునని ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడని తెలియజేశాడు. యెషయా గ్రంథము 61వ అధ్యాయములో ప్రభువును గూర్చి యెషయా ఈ విధంగా ప్రకటించాడు. యెషయా గ్రంథము 61వ అధ్యాయములో హితవత్సరము ప్రకటించుట అనే వాక్యం ప్రక్కనే దేవుని ప్రతిదండన దినము అనే మాటను చూస్తాం. అయితే ప్రభు లూకా సువార్త 4వ అధ్యాయం 19వ వచనములో ఈ ప్రతిదండన ప్రకటించలేదు. కారణమేమిటంటే ఆయన మొదటి రాక రక్షణార్థమైనది. మొదట ఆయన సేవకుడిగా వచ్చాడు. శ్రమపడే సేవకుడిగా లోకం కొరకు సిలువలో మరణించి తిరిగి లేచి మరణాన్ని జయించు నిమిత్తమై వచ్చాడు. మరణాన్ని జయించి తిరిగి లేచి తన పరిశుద్ధాత్మను పంపి ఈ లోకములో తన సంఘాన్ని జీవింపచేస్తున్నాడు. ఈ విధంగా ప్రభు నేటికి తన సంఘాన్ని భూమిపై నిర్మిస్తూనే ఉన్నాడు. తన సంఘ నిర్మాణము పూర్తి కాగానే ఆయన మళ్ళీ వస్తాడు. రెండవసారి ప్రభు మహిమతో గొప్ప ప్రభావముతో వస్తాడు. రెండవసారి ప్రభు రావడమంటే తనను కొట్టువారి వైపు రెండవ చెంప త్రిప్పడానికి రాడు. శ్రమపడే సేవకుడిగా ఆయన రావడం లేదు. రెండవ కీర్తనలో చెప్పబడినట్లు ఒకడు కుండను ముక్కలుగా పగలగొట్టునట్లు ఆయన ఈ లోకాన్ని తన ఇనుప దండముతో కొట్టడానికి లేక తీర్పు తీర్చడానికి రానయున్నాడు. ఆయన భూమిపైని మనుష్య జాతులను నలుగగొట్టడానికి వస్తున్నాడు. ఈనాడు సంఘము లేక విశ్వాసులు భావిస్తున్నట్టుగా ప్రవక్తలు ప్రవచించిన విధంగా ప్రభు రానయున్నాడు. ప్రభు త్వరగా వస్తున్నాడు.
పరిపూర్ణమైన పరిపాలకుడిగా ఆయన వస్తున్నాడు. బహుమానాల కొరకు న్యాయము త్రిప్పివేసేవారికి, కూలికి బోధించేవారికి, డబ్బుకు శకునం చెప్పేవారికి ప్రభు తన పరిపాలనలో సమాధానం చెబుతాడు. ప్రభువే అధికారాన్ని పొందుతాడు. అప్పుడు మనిషి చేతిలో ప్రభుత్వాలు ఉండవు. సర్వాధికారము దేవుని కుమారుడైన యేసు ప్రభువుదే. మీకా గ్రంథము 4వ అధ్యాయము మొదటి 4 వచనాలను మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభుత్వాన్ని గూర్చి మరియు అంత్య దినాలను గూర్చినవై ఉన్నాయి. అంత్య దినాలలో యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహం వచ్చినట్లుగా జనులు దానిలోనికి వత్తురు. కాబట్టి ఆ కాలమున అన్యజనులు అనేకులు వచ్చి సియోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలు వెల్లును. యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెల్లుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుచుకొందమని చెప్పుకొందురు. ఆయన మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును. దూరమున నివసించు బలముగల అన్యజనులకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చు కత్తులుగాను సాగగొట్టుదురు. జనం మీదకి జనము ఖడ్గము ఎత్తకయుండును. యుద్ధము చేయ నేర్చుకొనుట జనుల యొక్క మానివేతురు. ఎవరి భయము లేకుండా ప్రతివాడు తన ద్రాక్ష చెట్టు క్రిందను తన అంజూరపు చెట్టు క్రిందను కూర్చుండును. సైన్యములకు అధిపతియగు యెహోవా మాట ఇచ్చియున్నాడు. ఈ వాక్య భాగములోని మొదటి మాటలు యెషయా గ్రంథములో నుండి మీకా తీసివ్రాశాడు. అంత్యదినాల్లో సీయోను పర్వతము సమస్త జాతులందరిచే ప్రశంసించబడుతుంది. ఈనాటి ఇశ్రాయేలు దేశం ప్రపంచమంతటికీ యాత్రాస్థలంగా లేక పుణ్యక్షేత్రంగా ఉంది. నిజానికి యెరూషలేం పట్టణం ఇశ్రాయేలు దేశాలు చరిత్రలో ఎంతో ఘనత కలిగి ఉన్నాయి. ఇశ్రాయేలు బబులోనుచే చెరపట్టబడడం, బబులోను దాస్యము నుండి విడుదల పొందడాన్ని గూర్చిన ప్రత్యక్షతను మీకా పొంది ప్రకటించాడు. 4వ అధ్యాయం 9-10 వచనాలు చదువుకుందాం. నీవెందుకు కేకలు వేయుచున్నావు? నీకు రాజు లేకపోవుట చేతనే, నీ ఆలోచనకర్తలు నశించిపోవుట చేతనే. ప్రసూతి స్త్రీకి వచ్చిన వేదనలు నీకు వచ్చినవా?
సీయోను కుమారి, ప్రసూతి స్త్రీ వలనే నీవు వేదన పడి ప్రసవించుము. నీవు పట్టణము విడిచి బయట వాసము చేతువు. బబులోను పురము వరకు నీవు వెలుదువు. అక్కడనే నీవు రక్షణ నందుదువు. అక్కడనే యెహోవా నీ శత్రువుల చేతి నుండి నిన్ను విమోచించును. యేసు ప్రభు జన్మము, జన్మస్థలము మొదలైన వివరాలతో కూడిన మీకా ఇచ్చిన క్రిస్మస్ సందేశాన్ని గత ప్రసారములో మనం విన్నాం. రెండవ రాకడ సందేశము కూడా మీకా గ్రంథములో ఇవ్వబడింది. దేవుని ప్రజలను చెరపట్టి బాధించి హింసించిన జాతులపై దేవుడు పగ తీర్చుకొనడం వ్రాయబడింది. యెషయా పరిచర్య కాలంలో అస్సూరు యెరూషలేము గుమ్మాల వరకు వచ్చి వెనక్కు వెళ్ళిపోయాడు. ఈ విషయం మీకు జ్ఞాపకముందనుకుంటున్నాను. యూదా ప్రజల విడుదలను గూర్చిన యిర్మీయా ప్రవచనాన్ని కూడా మీకా ఉదాహరించాడు. చివరకు మీకా కూడా దేవుని ప్రజలు బబులోనుచే చెరపట్టబడడాన్ని గూర్చి ఆ అనుభవం వారి విగ్రహారాధన పాపానికి ప్రతిఫలము లేక చికిత్స అని మీకా తెలియజేశాడు. నీ చేతి పనికి నీవు మ్రొక్కుకుండునట్లు చెక్కిన విగ్రహములను దేవతా స్తంభములను నీ మధ్య ఉండకుండా నాశనము చేతును. నీ మధ్యను దేవతా స్తంభములుండకుండా వాటిని పెళ్లగింతును. నీ పట్టణములను పడగొట్టుదును. నేను అత్యాగ్రహము తెచ్చుకుని నా మాట ఆలకించని జనులకు ప్రతీకారము చేతును. మీకా యొక్క మూడవ సందేశములో 6-7 అధ్యాయాల్లో మనం చదువుతాం. ఉపమానార్థంగా దేవుని ప్రజలతో దేవునికి కలిగిన వ్యాజ్యాన్ని, వివాదాన్ని మీకా వర్ణించాడు. 6వ అధ్యాయం మొదటి 5 వచనాల్లో యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించుడి, నీవు వచ్చి పర్వతములను సాక్ష్యము పెట్టి వ్యాజ్యమాడుము, కొండలకు నీ స్వరము వినబడనిమ్ము. తన జనుల మీద యెహోవాకు వ్యాజ్యము కలదు. ఆయన ఇశ్రాయేలీయుల మీద వ్యాజ్యమాడుచున్నాడు. నిశ్చలములై భూమికి పునాదులుగా ఉన్న పర్వతములారా, యెహోవా ఆడు వ్యాజ్యము ఆలకించుడి. నా జనులారా, నేను మీకేమి చేసి తిని? మిమ్ము నేలాగు ఆయాసపరిచితిని? అది నాతో చెప్పుడి. ఐగుప్తు దేశములో నుండి నేను మిమ్మును రప్పించి తిని, దాసగృహములో నుండి మిమ్మును విమోచించి తిని, మిమ్మును నడిపించుటకై మోషే అహరోను మిర్యాములను పంపించి తిని. నా జనులారా, యెహోవా నీతి కార్యములను మీరు గ్రహించినట్లు మోయాబురాజైన బాలాకు యోచించిన దానిని బెయేరు కుమారుడైన బిలాము అతనికి ప్రత్యుత్తరముగా చెప్పిన మాటలను షిత్తీము మొదలుకొని గిల్గాలు వరకును జరిగిన వాటిని మనసునకు తెచ్చుకునుడి.
కొండలు పర్వతాలు సాక్ష్యానికి వచ్చినట్టున్న ఒక న్యాయస్థాన దృశ్యాన్ని మీకా చిత్రీకరించాడు. తమకు దేవుని నుండి జరిగిన మంచి అంతటిని మరచిపోయిన వారితో మాట్లాడినట్లు దేవుడు తన ప్రజలతో లేక మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా దేవుడు తన నుండి తొలగిపోయిన వారితోనూ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ విధంగా దేవుడు మనకు చేసిన వాటిని గూర్చి కృతజ్ఞతగా మనము పొందిన దేవుని మేలుకు ప్రతిగా మనం ఆయనకు ఏమి చెల్లించగలం? 6వ అధ్యాయము 6వ వచనము నుండి 8వ వచనం వరకు, ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? వేల కొలది పొట్టేళ్లును వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగుచేయునా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనిత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా? మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీనమనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతేగదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దేవుడు తన ప్రజలను 6వ అధ్యాయము మొదటి 5 వచనాల భాగములో ప్రశ్నించిన దానికి సమాధానంగా మీకా 6వ అధ్యాయము 6వ వచనము నుండి 8వ వచనం వరకు వ్రాయబడిన విధంగా తన ఉద్దేశాన్ని వ్యక్తపరిచాడు. ఏమిచ్చి దేనితో దేవుణ్ణి దర్శించగలను? దేని ద్వారా ఆయనను సంతోషపరచగలను అని అంటూ ఉన్నాడు. ఇక ఈ విషయమై బైబిల్ మనకు కృపా సందేశమిస్తుంది. నీవు నేను ఏమి చెల్లించినా తీరని కృపను దేవుడు మన ఎడల కనుపరిచాడు. దేవుని క్షమాపణను మనం ఏ విధంగానూ సంపాదించలేం. దేవుని కృప ద్వారానే తప్ప మరొక విధంగా దేవుని క్షమాపణ, రక్షణ ఎవరికీ లభించవు. ఎన్ని బలులు అర్పించినా, ఎన్ని జంతువులను దహన బలులుగా సమర్పించినా సరిపోవు. అయితే దావీదు తెలియజేసిన విధంగా విరిగి నలిగిన హృదయమే దేవునికిష్టమైన అర్పణ. విరిగి నలిగిన పాపి యొక్క హృదయము దేవునికిష్టమైనది, అంగీకార యోగ్యమయ్యుంది. విస్తారమైన ఒలీవ నూనె, పొట్టేళ్లు, దూడల కొవ్వు ఆయనకు సంతోషము కలుగుచేయదు. కాని నీతి, న్యాయము, ప్రేమ, దీనమనసు ఇవే ఆయన కోరేవయ్యున్నాయి. యేసు ప్రభు మత్తయి సువార్త 10వ అధ్యాయములో తెలియజేసిన కుటుంబ సభ్యుల సంబంధ బాంధవ్యాలను గూర్చి మీకా తన 3వ సందేశములో తెలియజేశాడు. 7వ అధ్యాయము 5-6 వచనాలు. స్నేహితుని యందు నమ్మికయుంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు. నీ కౌగిటిలో పండుకొనియున్న దాసుని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. కుమారుడు తండ్రిని నిర్లక్ష్యపెట్టుచున్నాడు, కుమార్తె తల్లి మీదికిని కోడలు అత్త మీదికిని లేచెదరు, ఎవరి ఇంటివారు వారికే విరోధులగుదురు. ఇవే మాటలు యేసు ప్రభు మత్తయి సువార్త 10వ అధ్యాయములో చెప్పారు. మీకా గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనము నుండి 9వ వచనం వరకు, అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టియుందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును. నేను యెహోవా దృష్టికి పాపము చేసి తిని గనుక ఆయన నా పక్షమున న్యాయము తీర్చువరకు నేను ఆయన కోపాగ్ని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును. ఆయన నీతిని నేను చూచెదను, నా శత్రువు దాని చూచును. ఈ విధంగానైనట్టి నిరీక్షణ సందేశముతో ప్రవక్తలు తమ ప్రవచన గ్రంథాన్ని పూర్తి చేశారు. ఈ వాక్య భాగములో దేవుని నుండి మంచి మేలు నిరీక్షణలను మనం చూస్తాం. ఇంచుమించు పాత నిబంధన వాక్య భాగాలన్నిటిలో దేవుని మేలు మంచి వ్యక్తీకరించబడుతూ ఉంది. మేలు మంచి పొందాలన్న నిరీక్షణ భావము సహజంగా మనలో ఎల్లవేళలా ఉంటుంది. ఈ విధమైన నిరీక్షణ 34వ కీర్తనలో దావీదు దేవుని ప్రజలకు ప్రకటించాడు. దేవుని కొరకు ఎదురు చూసేవారికి కలిగే మంచిని గూర్చి దేవుని వాక్యములో మనం చూడగలం. ఈ విధంగా మీకా నేను ఆయన నీతిని, ఆయన నాకు చేసే మేలును నేను చూస్తాను అని అంటున్నాడు. ప్రవచన ప్రత్యక్షతతో మీకా యొక్క మూడవ సందేశము పూర్తి అవుతుంది. అంత్యదినాల్లో దేవుని ప్రజల పట్టణాలు తిరిగి కట్టబడతాయని, పూర్వం కంటే అభివృద్ధికరమైన స్థితికి వారు చేరుకుంటారని, అన్యజాతుల ప్రజలు ఐగుప్తు నుండి యూఫ్రటీస్ వరకు దూర ప్రాంతాల పర్వతాల నుండి వచ్చి దేవుణ్ణి గణపరుస్తారని మీకా ప్రవచించాడు. ప్రభువైన మెస్సియ తన మందను మేపుతూ వారికి సమాధానము, సమృద్ధిని, అభివృద్ధిని అనుగ్రహిస్తాడని, తన ప్రజల ఎడలనైన దేవుని కార్యానికి లోకము ఆశ్చర్యపోతుందని మీకా తెలియజేసిన ప్రవచనం ఇంకా నెరవేరలేదు. అనేకులు వస్తూ పోతూ ఉండే పరిశుద్ధ యాత్రాస్థలముగా యెరూషలేము చేయబడుతుందని మీకా తెలియజేశాడు. ఇశ్రాయేలు దేశము ఈనాడు పండ్ల వ్యాపారము ద్వారానైన ఆదాయములో మొదటి స్థానములో ఉంది. ఇశ్రాయేలు దేశము ప్రపంచములో ముఖ్య యాత్రా దేశమైనందున దీని ద్వారానైన ఆదాయము రెండవ స్థానములో ఉంది.
ప్రపంచ నలుమూలల నుండి ఎందరో యాత్రికులు ఇశ్రాయేలును దర్శిస్తూ ఉన్నారు. ఇది మీకా ప్రవచనములోనిదే. రానున్న దినాల్లో మరింత అర్థవంతమైన ప్రవచనాల నెరవేర్పు పొందనున్నాయి. మీకా దేవుని క్షమాపణను ఎంతో ఉన్నతంగా వర్ణించాడు. తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమల విషయమై వారిని క్షమించు దేవుడివైన నీతో సమానుడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు. ఆయన మరలా మనయందు జాలిపడును, మన దోషములను అణచివేయును. వారి పాపములన్నింటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. పూర్వకాలమున నీవు మా పితరులైన అబ్రాహాము యాకోబులకు ప్రమాణము చేసిన సత్యమును కనికరమును నీవు అనుగ్రహింతువు. ఈ విధంగా మీకా మొదలైన ప్రవక్తలు నాశనము, వేదన, తీర్పు, అగ్నిగంధకాలతో పాటుగా దేవుని ప్రేమ, దయా, కనికరాలు, కృపా, క్షమాపణలు, దేవుని నమ్మకత్వాలను కూడా ప్రకటించారు. మనమేదో మంచివాళ్లము, దేవునికి అనుకూలంగా ఉండడం వల్ల దేవుని ప్రేమను పొందలేదు, లేక వ్యతిరేకులమై దేవుని ప్రేమ పోగొట్టుకొనలేదు. మన ఎడలనైన దేవుని ప్రేమ ఆయన కృపను బట్టియే స్థిరమయ్యుంది. ఈ విధంగా యెషయా మొదలు మీకా వరకు దేవుని ప్రేమ దేవుని కృప ద్వారానే మన ఎడల విస్తరించినదయుంది అని తెలియజేశారు. మీకా ప్రవచనం ప్రకారం మెస్సీ అయిన ప్రభు భూరాజ్యాలన్నిటినీ తన వశము చేసుకుని యెరూషలేమును ప్రధాన కేంద్రంగా పరిపాలిస్తాడు. పరిపూర్ణమైన నీతి పాలన జరిగిస్తాడు. తన ప్రజలను బాధించిన అన్యులకు తీర్పు తీరుస్తాడు. మీకా గ్రంథం యొక్క ముఖ్య సందేశం ఆయన కృపా ప్రేమలను గూర్చినదయుంది. అయితే ఈ ప్రేమ కృపలు దేవుని నీతి న్యాయాలకు సమానంగా ఉన్నాయి. మన స్వనీతితో గాని మరే విధంగా గాని దేవుని ప్రేమను కృపను మనం పొందుకోలేం. దైవాశీస్సులు. ఆమెన్.
మీరింతవరకు వేద పాఠశాల తరగతుల్లో బైబిలు వ్యక్తుల జీవితాల నుండి కొన్ని పాఠాలు వింటూ ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని భావిస్తున్నాము. మీరు పొందిన మేలులు మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా ఈమెయిల్ ఐడి teluguvp@radio882.com.